ప్రపంచమంతా ఇప్పుడు ఒకే దిశగా కదులుతుంది. ప్రతి దేశం ఒకే భాష మాట్లాడుతుంది. డెవలప్మెంట్, సస్టైనబిలిటీ, శాంతి. కానీ వీటి వెనుక ఉన్నది మానవ శాంతి కాదు, ఆత్మీయ యుద్ధం. ప్రతి దేశం, ప్రతి వ్యవస్థ, ప్రతి నిర్ణయం ఒకే సంవత్సరం వైపు వెళ్తుంది. ఆ సంవత్సరం పేరు రెండు వేల ముప్పై. రెండు వేల ముప్పై అనే ఈ ఒక తేదీ చుట్టూ ప్రపంచపు రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, సాంకేతికత, మతం మరియు మానవ జీవనం మొత్తం తిరుగుతోంది. వాటితో పాటు బైబిల్ ప్రవచనాలు సమ్మతిస్తూ ఉన్నాయి. కానీ ఎందుకు ఎందుకు రెండు వేల ముప్పైని అన్ని శక్తులు తమ లక్ష్యంగా పెట్టుకున్నాయి? దీని వెనుక ఉన్న ఆత్మీయ రహస్యం ఏమిటి? మీరు నమ్మలేని కొత్త విషయాలు ఈ వీడియోలో చూస్తారు. వాటితో పాటు బైబిల్లో ప్రవచనాలు నెరవేరే సమయం దగ్గర పడుతుంది అనే సంకేతాలు ఇస్తూ ఉన్నాయి. మన Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, Swaroop BPH Instagram ను కూడా ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా చూద్దాం రెండు వేల ముప్పైకి సంబంధించిన కొన్ని పెద్ద ప్రణాళికలు. ఒకటి, agenda twenty thirty. రెండు వేల ఇరవై తర్వాత ప్రపంచం పూర్తిగా మారిపోయింది. కరోనా పాండమిక్ తర్వాత దేశాలు ఆర్థికంగా కూలిపోయాయి. ప్రజలు డిజిటల్ సిస్టంలోనికి నెట్టబడ్డారు. అదే సమయంలో యునైటెడ్ నేషన్స్ ఒక ప్రణాళిక ప్రకటించింది. దాని పేరు agenda twenty thirty, sustainable development goals. వినటానికి చాలామందికి ఇవి మంచి మాటలుగా కనిపించవచ్చు. పేదరికం తొలగించడం, లింగ సమానత్వం, భూమి రక్షణ, విద్య, శాంతి, భద్రత. మొత్తం పదిహేడు లక్ష్యాలు. పృథ్వీ కోసం ఒక శుభ భవిష్యత్తు అని చెప్పే ఎజెండా. వారు చెబుతున్నారు no poverty, no hunger, peace for all. కానీ బైబిల్ చెబుతుంది శాంతి, భద్రత అని చెబుతున్నప్పుడు ఆకస్మికంగా నాశనం వస్తుంది. మొదటి దశలో రాసిన పత్రిక ఐదు మూడు. కానీ వాస్తవంగా ఇది కేవలం డెవలప్మెంట్ ప్లాన్ కాదు. ఇది ప్రపంచాన్ని ఒకే నియంత్రణలోనికి తీసుకుని వెళ్ళే global agenda. United Nations, World Economic Forum, I M F ఇవన్నీ కలిసి చేస్తున్న ప్రణాళిక ఏమిటి? ప్రతి దేశం, ప్రతి మనిషి ఒకే పాలసీ కింద ఉండే ప్రపంచం. దానికి పేరు వన్ వరల్డ్ గవర్నమెంట్. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం ఏడవ వచనము చెబుతుంది, ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇవ్వబడెను. దానికి అంటే ఇక్కడ యాంటీక్రైస్ట్ను చూపిస్తుంది. ఈ వాక్యం ఇప్పుడు మన కాలంలో నిజమవుతోంది. ఎజెండా ట్వంటీ థర్టీ అనే పేరుతో మృగరాజ్యానికి పునాది వేస్తూ ఉన్నారు. ప్రతి దేశము ఇప్పుడు వన్ వరల్డ్ గవర్నమెంట్ క్రిందకు వెళ్ళే సమయం వచ్చింది. ఇది మానవ అభివృద్ధి కాదు, ఇది దేవుని స్థానంలో మనిషి కూర్చునే ప్రణాళిక.
అది మృగరాజ్యానికి ఆరంభం. రెండవది Saudi vision twenty thirty. Saudi Arabia నిర్మిస్తున్న NEOM city, the line. Saudi అరేబియాలో ఒక కొత్త నగరం, నూట డెబ్బై కిలోమీటర్ల పొడవు, వాహనాలు లేని భవిష్యత్తు నగరం, మానవ చరిత్రలో ఎప్పుడూ చూడని భారీ ప్రాజెక్ట్ NEOM city. వారు చెబుతున్నారు ఇది మానవ భవిష్యత్తు, కానీ బైబిల్ దృష్టిలో ఇది నిజంగా మన భవిష్యత్తా లేక ఇది మరో బాబెల్ నగరమా? నియోమ్ అంటే న్యూ ఫ్యూచర్. ఈ ప్రాజెక్ట్ను సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రకటించాడు. విజన్ ట్వంటీ థర్టీలో భాగంగా ఈ నగరం పూర్తిగా రెన్యూవబుల్ ఎనర్జీ మీద నడుస్తుంది. No cars, no roads, no pollution. నూట డెబ్బై కిలోమీటర్లు స్ట్రైట్ లైన్ సిటీ, ఐదు వందల మీటర్ల ఎత్తు మిర్రర్డ్ వాల్స్. వాటి మధ్యలో తొమ్మిది మిలియన్ల మంది జీవించబోతూ ఉన్నారు. సాంకేతికంగా ఇది అద్భుతం, కానీ ఆధ్యాత్మికంగా ప్రకటన గ్రంథము పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలలో ప్రపంచమంతా చూసి ఆశ్చర్యపడే వర్తక వ్యాపారాలు చేసే మహానగరం కోసం బైబిల్లో చెప్పిన మహాబబులోను నగరం తిరిగి కట్టబడుతోంది అని చెప్పబడిన ప్రవచనాలతో ఈ NEOM సిటీ సరిగ్గా సరిపోతుంది. ఈ NEOM సిటీ ప్రాజెక్ట్ కూడా రెండు వేల ముప్పై సంవత్సరానికి టార్గెట్గా పెట్టారు. దేవుడు మన కోసం పన్నెండు పునాదులు, పన్నెండు ముత్యపు గుమ్మములు గల జీవము కలిగిన నూతన యెరూషలేము పట్టణాన్ని కడుతూ ఉన్నారు. మన నిరీక్షణ నూతన యెరూషలేము పట్టణమే, కానీ ఈ లోకంలో ఏ పట్టణము నగరము కాదు. దేవుడు నిర్మించేది నిత్యమైన యెరూషలేము, మనిషి నిర్మించేది క్షణికమైన బాబేలు. ఒకటి దేవుని మహిమ కోసం, మరొకటి మనిషి గర్వం కోసం. The Great Reset, World Economic Forum. రెండు వేల ఇరవైలో కోవిడ్ నైన్టీన్ పాండమిక్ తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ దాదాపు రీసెట్ అయింది. పరిశ్రమలు మూసుకుపోయాయి, ట్రేడింగ్ మరియు సప్లై చైన్లు బ్లాక్ అయ్యాయి. ప్రపంచంలోని చాలా దేశాలు డెప్ట్లో మునిగిపోయాయి. ఇది ఒక ప్లాన్డ్ క్రైసిస్లా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పాత system, cash, private ownership, free market కూలిపోయిన తర్వాత ఒక కొత్త వ్యవస్థ ప్రవేశపెట్టడం సులువవుతుంది. డబ్ల్యూఎఫ్ మరియు the great reset ప్రణాళిక. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వ్యవస్థాపకుడు రెండు వేల ఇరవైలో ఒక గ్లోబల్ ప్రణాళికను ప్రకటించాడు. అదే the great reset. దాని ముఖ్య ఉద్దేశం రెండు వేల ముప్పై కల్లా you will own nothing and you will be happy. ఈ మాటలకు అర్థం వ్యక్తిగత ఆస్తి అంటే land, house, car, even gadgets నీ సొంతం కాదు. అన్నీ సిస్టమ్ కంట్రోల్లో, అంటే గవర్నమెంట్, కార్పొరేషన్స్ కంట్రోల్లో ఉంటాయి. నీవు వాటిని రెంట్ మాత్రమే తీసుకుంటావు, కానీ ఓనర్షిప్ నీకుండదు. ఇవన్నీ రెండు వేల ముప్పై లోపు ఈ ప్రణాళిక జరగాలని ఎజెండాగా పెట్టుకున్నారు.
అందరికీ సమానంగా భూములు, ఇల్లులు, వాహనాలు ఉండడం అంటే సాధారణ విషయం కాదు. అలాంటి గవర్నమెంట్ను ప్రజలు నెత్తిని పెట్టుకుంటారు. ఇది ప్రజల శాంతి కోసం ప్రయాసపడే ప్రభుత్వం అనుకుంటారు. కానీ క్రీస్తు విరోధి యాంటీక్రైస్ట్ తెల్లని గుర్రం మీద, అంటే శాంతియుత పాలనతో ప్రపంచాన్ని తన వైపుకు ఆకర్షిస్తాడు. ఇదే తన పాలనకు ప్రారంభం. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచు నుండిరి. వారు ఈ మృగముతో సాటి ఎవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. ఆ మృగము యాంటీక్రైస్ట్. కాబట్టి రెండు వేల ముప్పై అనేది క్రీస్తు విరోధి యాంటీక్రైస్ట్ పాలనకు ఒక పునాదిగా మార్చాలనే ప్రయత్నాలు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం ప్రభుత్వ ప్రణాళికలు కాదు, ఇది ఒక పెద్ద ఆత్మీయ నిర్మాణం. బాబేలు ఆత్మ మళ్ళీ ప్రపంచంపై తిరిగి వస్తుంది. ఒకే భాష, ఒకే సిస్టమ్, ఒకే శాసనం. ఇది మిస్టరీ బ్యాబిలోన్ తిరిగి పునరుద్ధరించబడుతున్న సమయం. ఇది కేవలం ఆర్థిక రీసెట్ కాదు, ఇది మానవ స్వేచ్ఛ యొక్క రీసెట్. ఇవన్నీ రెండు వేల ముప్పై సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాయి. చూసారా, ప్రతి లక్ష్యం వెనుక దేవుని ప్రవచనాలు నెరవేరే దిశగా ఉన్నాయి. రెండు వేల ముప్పై అనేది అంతం కాదు, కానీ అంతానికి పునాది. దేవుడు యేసుక్రీస్తు రాకడకు ముందు ప్రపంచం ఒకే నియంత్రణలోనికి వెళుతుందని స్పష్టంగా చెప్పారు. మనం చూస్తున్న digital I Ds, A I, NEOM city, great reset ఇవన్నీ ఆ మృగరాజ్యానికి సిద్ధం చేస్తున్న మార్గాలు. కానీ దేవుని ప్రజలకు ఇది భయంకరం కాదు. సిద్ధపడిన వారు దేవుని రాకడలో ఎత్తబడి వీటన్నిటినీ తప్పించుకుంటారు. కానీ విడువబడిన వారు ఆ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ప్రభువు రాక సమీపమైందని గుర్తు చేసే శబ్దం. మనం విశ్వసించే రాజ్యం భౌతిక రాజ్యం కాదు, ఆత్మీయ రాజ్యం. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా ఇవి జరుగునారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకునుడి, మీ విడుదల సమీపించి ఉన్నదనెను. ఈ సమయం సిద్ధపడే సమయం. మనం ఈ ప్రపంచ రాజ్యాల గురించి కాదు, పరలోక రాజ్యం గురించి జీవించాలి. ఈ వీడియోను మీ మిత్రులతో పంచుకోండి, ఎందుకంటే సత్యం దాచిపెట్టడానికి కాదు, ప్రకటించడానికి. దేవుని రాకడకు సిద్ధపడాలి అనుకునేవారు అందరూ ఇలాంటి రాకడ ప్రవచనాల వర్తమానముల కోసం మన Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం వలన యూట్యూబ్ అనేకులకు ఈ వీడియోను రికమెండ్ చేస్తుంది. చాలామంది Emmanuel Amos, Mary Baxter, thirty nights in hell లాంటి సాక్ష్యాలు అడుగుతూ ఉన్నారు. ఆ వీడియోలు స్వరూప్ ఎన్టీసీ అనే నా వేరొక ఛానల్లో పెడతాను. ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. May God bless you.